హాయ్, హలో, నమస్తే, సత్ శ్రీ అకాల్. Welcome to అమ్మ కుట్టి కథలు. సరదా ప్రపంచానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం ఉత్తరాయణ పుణ్యకాలం యొక్క విశిష్టత. సంక్రాంతి లేదా సంక్రమణం అంటే చేరడం లేదా మారడం అనే అర్థం. సూర్యుడు మేషాది ద్వాదశ రాశులందు క్రమంగా పూర్వరాశి నుంచి ఉత్తర రాశిలోకి ప్రవేశించడమే సంక్రాంతి. పురాణాల ప్రకారం సూర్య భగవానుడు ఈ రోజే తన కుమారుడైన శని ఇంటికి వెళతాడు. ఆయనం అనగా పయనించడం అని అర్థం. ఉత్తరాయణం అంటే ఉత్తరం వైపు పయనించడం అని అర్థం. సూర్యుడు భూమికి కొంతకాలం దక్షిణం వైపు పయనించాక దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపు పయనించడం ఆరంభిస్తాడు. సూర్యుడు పయనించే దిక్కును బట్టి దక్షిణం వైపు పయనిస్తున్నప్పుడు దక్షిణాయనమని, ఉత్తరం వైపు పయనిస్తున్నప్పుడు ఉత్తరాయణమని అంటారు. ఉత్తరాయణ పుణ్యకాలం అంటే దక్షిణాయనం పాపకాలం అని అర్థం చేసుకోకూడదు. దక్షిణాయనం కూడా పుణ్యకాలమే. అయితే ఉత్తరాయణం విశిష్టత వేరు. ఉత్తరాయణంలో లయకారకుడైన పరమశివుడు మేలుకొని ఉంటాడు. ఈ కాలంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉండడం వలన పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలకు అనువుగా ఉంటుంది. మనం ఉత్తర దిక్కును, ఉత్తర భూములను పవిత్రంగా భావించడం వల్లను, వేద జననం ఉత్తర భూముల్లో జరగడం వల్లను, హైందవ సంస్కృతి, జ్ఞాన విజ్ఞానం, భాష, నాగరికత ఉత్తరాది వైపు నుండి దక్షిణాది వైపుకు రావడం వల్లను, సమస్త భాషలకు తల్లి అయిన సంస్కృతం ఉత్తరాది వైపున పుట్టడం వల్లను, సమస్త ఋషులకు, దేవతలకు, పండితులకు ఉత్తర భూములే ఆవాస నివాస స్థానాలు కావటం వల్లను, ముఖ్యంగా ప్రత్యక్ష నారాయణుడు సూర్య భగవానుడు ఉత్తర పద చలనం చేయడం వల్లను ఉత్తరాయణ కాలంను పుణ్యకాలంగా హిందువులు భావించారు. సూర్యుడు పయనించే దిక్కును బట్టి భూమిపై వాతావరణంలో మార్పులు సంభవిస్తాయి. సూర్యుడు సంవత్సరంలో ఆరు నెలలు ఒకవైపు అనగా దక్షిణం వైపు, మరో ఆరు నెలలు ఒకవైపు ఉత్తరం వైపు పయనిస్తూ ఉంటాడు. భూమిపై రాత్రి పగలు ఎలా ఉన్నాయో అలాగే దేవతలకు కూడా రాత్రి పగలు ఉంటాయని సూర్యుడు భూమిపై దక్షిణం వైపు పయనిస్తున్నంత కాలం రాత్రిగాను, ఉత్తరం వైపు పయనిస్తున్నంత కాలం పగలుగాను అభివర్ణించారు.
మానవులు రాత్రులు నిద్రపోయి పగలు ఏ విధంగా మేలుకుంటారో అలాగే దేవతలు కూడా ఉత్తరాయణం నందు మేలుకొని ఉంటారని, వారు మేలుకొని ఉండగా అడిగిన కోరికలు వెంటనే తీరుస్తారని ఆ విషయం అందరికీ తెలియజేయడం కోసం పెద్దలు ఈ పండుగలను జరపడం మొదలుపెట్టారు. ఈ రోజు నుంచి స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు పేర్కొన్నాయి. ఎందుకంటే ఈ మకర సంక్రమణం దేవతలకు పగటి కాలం కావడమే ప్రధాన కారణం. ప్రతి సంక్రమణానికి పితృతర్పణలు ఇవ్వాలి. అయితే పదకొండు సంక్రమణాల్లో ఇవ్వకపోయినా ఈ మకర సంక్రమణం సందర్భంగా మాత్రం తప్పకుండా పితృతర్పణాలు ఇస్తారు. ఉత్తరాయణ పుణ్యకాలమైన మకర సంక్రాంతి రోజున చేసే ఏ దానమైనా శ్రేష్టమైందని ఆరోక్తి. ఉత్తరాయణ కాలంలో చేసే దానాలలో ధాన్యం, ఫలాలు, విసనకర్ర, వస్త్రం, కూరగాయలు, దుంపలు, నువ్వులు, చెరకు మొదలైనవి ఉత్తమమైనవి. ఈ కాలంలో గోవును దానం చేస్తే స్వర్గవాసం కలుగుతుందని ఆస్తికలోక విశ్వాసం. విన్నారు కదండి ఈ రోజు మన podcast ఉత్తరాయణ పుణ్యకాలం యొక్క విశిష్టత. మీకు నచ్చితే మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ ని చూస్తున్నట్టయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని సరికొత్త వీడియోస్ కోసం. అంతవరకు సెలవు, నమస్కారం. వింటూనే ఉండండి అమ్మ కుట్టి కథలు, సరదా ప్రపంచాన్ని.